రాజు రాము.
అందరు గుర్తుపడతారు కానీ ఏం చెప్పు, గుర్తుపడేటోళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఏ కొడుతురు, దౌర్జన్యం చేసి జేసీబీలు వస్తే ఆపుతురు, అడ్డగోలుగా రక్తాలు వస్తాడు కొడుతురు.
ఇంతమంది అందరూ సఫర్ అవుతారు కాబట్టి అందరికీ మన మన తరఫున మన రాజేంద్ర రాజేంద్ర గారు సారు, మన ఎంపీ గారు వచ్చి మనకు సంఘీభావం తెలిపినందుకు అందరూ సార్కు ధన్యవాదాలు చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క షార్ట్ కట్ ఏంటంటే మాకు ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో లేఅవుట్ అయింది, అందరూ రిజిస్ట్రేషన్ అయింది, గవర్నమెంట్ ఎంప్లాయీలు తీసుకున్నారు, ప్రైవేట్ వాళ్ళు తీసుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు రోడ్లు ఉన్నాయి, లేఅవుట్ ఉంది, ఒక రెండు వందల ఇండ్లు అయినాయి, మనకు రోడ్లు ఫామ్ అయినాయి. అన్నీ అయిన తర్వాత మళ్ళీ రెండు వేల ఆరులో ఒక హర్ష కన్స్ట్రక్షన్ అనే బిల్డరు డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఓ బై నెంబర్ పెట్టుకొని ఆ బి అని పెట్టి అంత ఆఫీసర్లను మిస్గైడ్ చేసుకుంటూ మా ప్లాట్ల మీద గుండాలను పెట్టుకుంటూ మా ఇండ్లు కూలగొట్టుడు, మా కాంపౌండ్లు కూలగొట్టుడు. నిన్న నైట్ కూడా మా ఇంటి మీదకి దౌర్జన్యంగా ఒక పది మంది వచ్చి మీరు ఎందుకు మీటింగ్ పెడతాండేడా, మీరు ఎందుకు టెంట్ వేస్తున్నారు, మీ ఒక్కరికి ఏంది ఇదంతా అని మా ఇంటి మీద కూడా దౌర్జన్యం వచ్చి సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, అన్నీ తీసి పెట్టినాము. అది కూడా గౌరవనీయులైన సార్కు మనము కంపల్సరీ అది కూడా సీసీ ఫుటేజ్ కూడా మేము పెడదాం. కాబట్టి అందరి తరఫున సార్ వచ్చినందుకు అందరికీ సార్ తరఫున కృతజ్ఞతలు.
ఈ మధ్య కాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు ఆనాడు భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్న సందర్భంలో మళ్ళీ మాకు వేరే రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని పేదలు కట్టుకునేటువంటి ఇండ్ల మీద దౌర్జన్యం చేస్తున్నారు. మొన్న అరుంధతి నగర్లో, బాలాజీ నగర్, జవహర్ నగర్లో ఇట్నే చేస్తే మేము పోయి వచ్చినాం. పేదల వాళ్ళు నలభై గజాలు అరవై గజాలలో ఇల్లు కట్టుకునేటువంటి పేదల వాళ్ళు వాళ్ళు నలభై వేలు యాభై వేలు జమ చేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకుంటే కూలగొట్టిపోతున్నారు. యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్లు వేసుకునే పరిస్థితి లేదు. దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, సిపి గారితో కూడా మాట్లాడినా. నేను ఆరు నెలలు అవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంపీకి ఇక్కడ గెలిచి. ఆరు నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప, పేదల కన్నీళ్లు తప్ప, నా ఇండ్లు కూలగొడుతున్నారు, నా జాగలు గుంజుకుంటున్నారు, నేను కాంపౌండ్ వాళ్ళు కడితే కూడా గుండాలు బెదిరిస్తున్నారు, మా కాలనీలలో కిరాయి గుండాలు లిక్కర్ సీసాలు తెచ్చుకొని తాగకుండా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఎటుపోతుంది సారు ఇది? ఇంత పెద్ద విశ్వనగరం అని చెప్తా ఉన్నారు, ఇంత గొప్ప పోలీస్ అని చెప్తా ఉన్నారు, పేదల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని చెప్పి కన్నీళ్లు పెడతా ఉన్నారు. నిన్న నా దగ్గరికి ఏకశిలా నగర్ కాలనీ వాసులు వచ్చారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్, ఇవాళ కాదు నిన్న కాదు, నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆనాడు ఇక్కడ ఎకరం పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలకి ఎకరం ఉండే ఇక్కడ. ఆనాడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్ చేస్తే కొనుక్కున్నారు వాళ్ళు. అందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులు ఉన్నారు, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇలా ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి ఆనాటి చిన్న ఉద్యోగులు ఇక్కడ జాగాలు కొనుక్కున్నారు. ఇవాళ ఆ జాగలు ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఆనాడు దొంగల భయం కాబట్టి, రాళ్ళు రప్పలున్న గుట్టల భూములు కాబట్టి, చెట్లు కంచెలున్న భూములు కాబట్టి సెక్యూరిటీ భయపడి ఆనాడు కట్టుకోలేదు. మెల్లమెల్లగా జాగల ఖరీదు పెరుగుతున్నప్పుడు, వాళ్ళకు నాలుగు పైసలు జమ అవుతున్నప్పుడు ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసి కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ మొన్న కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్నటి వరకు పాలక మండలి గ్రామ పంచాయతీ ఉన్నంత వరకు, మున్సిపాలిటీ ఉన్నంత వరకు వాళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి. కానీ కొత్త ఈ గ్రామ పంచాయతీ పాలక మండలి వాళ్ళ టైం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల పాలన తెచ్చి ఇక్కడ కట్టుకునేటువంటి ఇండ్లకు పర్మిషన్లు ఇస్తలేరు. అంటే కంచే చేరును మేసినట్టుగా ఏ పేదలకైతే అండగా ఉండి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి ఇల్లు కట్టుకుంటట్టు చేయాలన్న ప్రభుత్వం ప్రభుత్వమే స్వయంగా ఇక్కడ ఇండ్లు కట్టుకోకుండా నిషేధించింది, పర్మిషన్లు ఇస్తలేరు. ఇవాళ కట్టుకునేటువంటి వాటి వాటికి ఇలా కూలగొడతా ఉన్నారు. కూలగొట్టేది ప్రభుత్వ అధికారులు కాదు, కూలగొట్టి గుండాలు కూలగొడతా ఉన్నారు. ఇవాళ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉన్నప్పుడు రెండు వేల ఏడులో ఒక చట్టం వచ్చింది. గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఐసీసీ కట్టుకోవద్దు, ఎల్ఆర్ఎస్ కింద మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకోవాలి. పాపం రెగ్యులరైజ్ కూడా చేసుకుంటున్నారు వాళ్ళు. ప్రభుత్వానికి రెగ్యులేషన్ ఫీజులు కడుతున్నారు, ప్రభుత్వానికి పర్మిషన్ పర్మిషన్ ఫీజులు కడుతున్నారు, అయినా కూడా కూలగొడతా ఉన్నారు. ఇవాళ నేను వచ్చిన ఇక్కడికి ఫీల్డ్ మీద నేను అనేక సార్లు రాచకొండ సిపి గారితో మాట్లాడినా, అనేక సార్లు మల్కాజిగిరి కలెక్టర్ గారితో మాట్లాడి వచ్చేటంటే కూడా కాలపెట్టే స్థాయికి ఎదిగిందంటే పోలీసులారా మీరు ఎవరికి రక్షణగా ఉన్నారు? మీరు ప్రజలకు రక్షణగా ఉన్నారా? గుండాలకు రక్షణ ఉన్నారా? ల్యాండ్ బ్రోకర్లకు రక్షణ ఉన్నారా? డబ్బులు ఇచ్చే వాళ్ళ రక్షణ ఉన్నారా? ఆలోచించుకోవాలి. ఇలా ఒకనాడు తెలంగాణ పోలీస్ అంటే ఇంత ఇజ్జత్ ఉండేది, ఇంత గౌరవం ఉండేది. కానీ ఇలా తెలంగాణ పోలీస్ అంటే ఇజ్జత్ లేకుండా పోయింది, గౌరవం లేకుండా పోయింది. మీరు ఆలోచించుకోమని చెప్పి హెచ్చరిస్తానా. నేను ఇక్కడ ఉన్నా, ఇక నేను ఇక్కడ ఉన్నా ఎవడతోడో ఎవడు దౌర్జన్యం చేస్తాడో, ఒకవేళ మీరు కనుక కంట్రోల్ చేయకపోతే, ప్రజల ఆస్తులకు రక్షణ మీరు ఉండకపోతే, ప్రజల ప్రాణాలకు కనుక పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ ఉండకపోతే, ఆ అదేందో మేమే మా చేతిలో తీసుకోవాల్సి వస్తుంది. మేమే గుండాలకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది, మేమే ల్యాండ్ బ్రోకర్లకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది, మేమే ఈ చిల్లరగాళ్ళను తరిమి కొట్టే పరిస్థితి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా పిచ్చి వేషాలు వేయకుండా మీరు వెంటనే స్పందించి, రెవెన్యూ అధికారులు పోలీసులు వెంటనే స్పందించి దీని మీద సంపూర్ణ ఎంక్వైరీ చేసి ప్రజలకు వెంటనే రక్షణ కల్పించి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంపీగా పార్లమెంట్ సభ్యుగా డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ఎంపీగా మా కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమే మా ప్రజలను కాపాడుకుంటాం, మేమే ప్రజల ఆస్తులకు రక్షణ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.